నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. వీడియో దగ్గరికి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోవద్దు. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక చాలామంది పీఎఫ్ ఇతర చేస్తున్నారు ప్రస్తుతానికి. అయితే రీసెంట్గా మనకి ఈపీఎఫ్ నుంచి ఒక అప్డేట్ వచ్చిందనమాట ఈ క్లెయిమ్ మీద, అంటే thirty one nineteen ten C ఈ క్లెయిమ్స్ మీద రీసెంట్గా అప్డేట్ వచ్చింది కదా, మీ అందరికీ చెప్పాను. సో చాలామంది తెలిసి ఉంటుంది. అదేంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఓకేనా. సో ఎవరైతే బ్యాంకు కేవైసీ అనేది ఆన్లైన్ ద్వారా వెరిఫై చేసుకుంటారో, అంటే బ్యాంక్ ద్వారా వెరిఫై చేసుకుంటారో, వెరిఫై చేసుకున్న తర్వాత ఎంప్లాయరు డిజిటల్ సైన్ ద్వారా దాన్ని ఓకే చేస్తారో, అట్లాంటి ఖాతాలు ఏవైతే ఉన్నాయో అట్లాంటి ఖాతాదారులు ఇక నుంచి పాస్బుక్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పేసి చెప్పాను. అది కూడా కొంతమంది మాత్రమే ఈ అప్డేట్ వచ్చింది, ఓకేనా. కొంతమందికి మాత్రమే ఇదైతే అన్లాక్ అయింది. సో అందరికీ అన్లాక్ అవ్వలేదు. సో ప్రస్తుతానికైతే మనం పాస్బుక్ అనేది అప్లోడ్ చేయాలి. అయితే ఎవరికైతే ఈ ఆప్షన్ వచ్చిందో, ఓకేనా, సో ఎవరికైతే ఈ అప్డేట్ వచ్చిందో అట్లాంటి వాళ్ళకి ఒక చేదు వార్తే ఒక రకంగా చెప్పాలంటే. సో ముందుగా మనం ఒక గుడ్ న్యూస్, అంటే ఇది పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే బ్యాంక్ పాస్బుక్ అప్లోడ్ చేయాల్సిన లేదు పద్దాక. సో ఇది ఒక పెద్ద పని అని, ఎందుకంటే పాస్బుక్ మనం కంప్లీట్ చేసుకొని అండ్ మనం అప్లోడ్ చేయడం అనేది ఇక్కడ పెద్ద తలనొప్పి విషయమే. ఒక్కొక్క దగ్గర పాస్బుక్ ఉండదు, చెక్ బుక్ ఉండదు, ఉంటే డీటెయిల్స్ అనేవి ఇన్కరెక్ట్గా ఉంటాయి. సో ఇట్లా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉండేవి. ఓకే, ఇది బాగుందని చెప్పేసి అనుకుంటే కనుక ఇందులో మనకి ఒక చేదు వార్త కూడా ఉందన్నమాట. అదేంటంటే, సో ఎవరైతే ఇట్లా పాస్బుక్ అనేది అప్లోడ్ చేయకుండా క్లెయిమ్స్ చేస్తున్నారో అట్లాంటి వాళ్ళ క్లెయిమ్స్ అనేవి రిజెక్ట్ అవుతున్నాయండి, ఓకేనా. నేను చూసాను, నాలుగైదు ఖాతాలు చూశాను, నాలుగైదు ఖాతాలు కూడా రిజెక్ట్ అయ్యాయి. సో అంటే form thirty one nineteen ten C something ఏదైనా కానివ్వండి, అది ఎందుకురా అసలు రిజెక్ట్ అవుతుంది అంటే పాస్బుక్ అనేది మనం అప్లోడ్ చేయట్లేదంట, ఓకేనా. సో పాస్బుక్ అనేది మనం అప్లోడ్ చేయట్లేదు, సో మీ పాస్బుక్ అనేది నాకు ఎక్కడ చూపించట్లేదు అని చెప్పేసి ఫీల్డ్ ఆఫీసరు దీన్ని రిజెక్ట్ చేస్తున్నారు, ఓకేనా. సో నిజంగా ఇది ఎట్లాంటి వాళ్ళకి ఒక చేదు వార్త అని చెప్పేసి మనం అనుకోవాలి, ఓకేనా. సో పాస్బుక్ అంటే మీ అప్డేట్ తీసుకొచ్చింది మనకి ఈపీఎఫ్ అని, బట్ ఏంటంటే పాస్బుక్ మనం అప్లోడ్ చేయట్లేదు అన్న ఉద్దేశంతో వాళ్ళేమో అక్కడైతే రిజెక్ట్ చేస్తున్నారు. అయితే మనకి ఇప్పుడు ఆటో క్లెయిమ్స్ అనేవి జరుగుతున్నాయి కదా, సో ఆటో క్లెయిమ్స్లో మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. బట్ మాన్యువల్గా రివ్యూ చేస్తారు చూసారా, అట్లాంటి సమయంలో మాత్రం తప్పనిసరిగా మనకైతే ఇబ్బందులు అయితే ఎదురవుతాయి అనమాట, ఓకేనా. మాన్యువల్ రివ్యూలో తప్పనిసరిగా ఏంటంటే అక్కడ చెక్ బుక్ ఆర్ పాస్బుక్ అయితే కనిపించదు, షో చేయదు, ఓకేనా, రిఫ్లెక్ట్ అవ్వదు కాబట్టి సో అట్లాంటి క్లెయిమ్స్ అనేవి రిజెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో ఇట్లాంటి సందర్భం మీకు ఎదురైతే కనుక, ఓకేనా, ఆటో క్లెయిమ్ కాకుండా మీరు అంటే మీరు ఎక్కువ అమౌంట్ అనేది లక్ష పైన అమౌంట్ డ్రా చేయాలంటే కనుక అది మాన్యువల్ రివ్యూ అవుతుంది. సో అట్లాంటి సందర్భంలో మీరు తప్పనిసరిగా ఏంటంటే గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలన్నమాట, ఓకేనా. సో ఎప్పుడైతే మీరు క్లెయిమ్ అనేది సబ్మిట్ చేస్తారో ఆన్లైన్లో, సబ్మిట్ చేసిన వెంటనే మీరు గ్రీవెన్స్ కూడా రైజ్ చేయాలి. బాబు నా పరిస్థితి ఇది, నాకైతే ఈ అప్డేట్ వచ్చింది, సో నాకు బ్యాంక్ పాస్బుక్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయవసరం లేదని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. సో దీని కారణంగా నేనైతే ఇక్కడ పాస్బుక్ అయితే అప్లోడ్ చేయట్లేదు, దీన్ని మీరు గమనించాలి. ఓకేనా? సో గమనించి ఈ క్లెయిమ్ అనేది మీరు ప్రాసెస్ చేయండి అని చెప్పేసి మీరు వాళ్ళకి గ్రీవెన్స్ ద్వారా రేజ్ చేయాలి first of all. Okay, so మీరు క్లెయిమ్ సబ్మిట్ చేసిన తర్వాత లేదా సబ్మిట్ చేయక ముందు, ఓకేనా, గ్రీవెన్స్ పెట్టిన రెండు రోజులు మూడు రోజులకో మీరు క్లెయిమ్ అనేది సబ్మిట్ చేయండి. నేను ఇట్లా సబ్మిట్ చేస్తున్నాను పలానా డేట్లో, సో దాన్ని మీరు ఓకే చేయండి అని చెప్పేసి వాళ్ళకి క్లియర్గా గ్రీవెన్స్ ద్వారా చెప్పండి. ఓకేనా? ఈ గ్రీవెన్స్ అనేది మనకి టెక్నికల్ ఇష్యూ కానివ్వండి, ఈపీఎఫ్ సంబంధించిన అధికారులకి మీరు త్రూ చేయండి. ఓకే, సో త్రూ చేస్తేనే మీ క్లెయిమ్ అనేది ఓకే అవుతుంది. ప్రజెంట్ చాలామందికి ఈ ఇష్యూ అనేది జనరేట్ అవుతుంది. ఆటో క్లెయిమ్ విషయంలో ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే మనకి ఆటో క్లెయిమ్ విషయంలో మాత్రమే ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఏదైతే ఆటో క్లెయిమ్ ఉంటుందో సో ఆటో క్లెయిమ్ అనేది మనకి సజావుగా సాగాలి, ఆ క్లెయిమ్ అనేది ఫాస్ట్గా సాగాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ ఆటో క్లెయిమ్స్ అట్లాగే ఇట్లాంటి అప్డేట్స్ అనేవి తీసుకొచ్చారు. బట్ మాన్యువల్ రివ్యూలో మాత్రం ఇవన్నీ కుదరవు, ఈ విషయాన్ని గమనించాలి. మీరు గ్రీవెన్సీ రేజ్ చేయండి. ఓకే, సో ఎప్పుడైతే క్లెయిమ్ త్రూ చేస్తారో త్రూ చేసిన వెంటనే గ్రీవెన్సీ ద్వారా కూడా వాళ్ళకి ఈ విషయాన్ని మీరు చెప్తే మీ క్లెయిమ్ అనేది ఓకే అవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనా? అన్ని ప్రాపర్గా ఉంటే డీటెయిల్స్ అనేవి మీ క్లెయిమ్ అనేది సెటిల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో ఎట్లాంటి అప్డేట్ వచ్చిన వాళ్ళకి ఇది చేదు వార్త అని చెప్పేసి అనుకోవాలి. ఓకేనా? సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అలాగే నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కనుక ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంది. సో పేజ్ సర్వీసులు ఉంటాయి. సో నన్ను అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మనం సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ ఆన్ చేయండి. Thank you thank you for watching and Jai Hind.